ఇది cauliflower ఫ్రైకి బాయిలింగ్ చేసి
ఖాళీ
cauliflower పకోడి అవుతుంది. cauliflower fry ఇది కూడా అసలు మన చికెన్ పకోడీ సరిపోదండి, అంత రుచి ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు అయిందండి cauliflower fry. చక్కగా ఇది వేరుశనగ గుళ్ళు, కరివేపాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇంకా పక్కన
టేస్ట్ ఎలా ఉందో చెప్తారు అంతే. సూపర్ ఉందంట.
Audio Jungle.
Hi hello నమస్తే, welcome back to Bayyanagudem Pandu vlogs. మేమైతే పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదండి, కోనసీమ ముంజివారంలో ఉన్నాము. నేను అంతకుముందు పెట్టిన వీడియోలో thirty K Gs chicken curry process పెట్టాను కదా, అదైతే చాలా బాగా వండారండి. ఆ వీడియో చూ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి. ఈ వీడియోలో cauliflower fry అయితే పెడుతున్నాను. ఇదైతే చాలా బాగా చేశారండి. మన చికెన్ పకోడీ కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంది. దీని ప్రాసెస్ అంతా వివరంగా ఉంది, ఓకేనా? ఈ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, please subscribe. Thank you for watching. ముందుగా అయితే కాలీఫ్లవర్ని కట్ చేసుకుని అవి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసి హాఫ్ బాయిల్ అయితే చేశారు. ఏ వేసారండి అందులో? వరిపిండి, వరిపిండి, ధనియా పౌడర్ వేసారు, శనగపిండి, అలా
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తగినంత, కలర్ ఫుడ్ కలర్, కారం తగిన కారం, కాలుతుంది. గరం మసాలా అండి.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, అల్లం
ఇదండి ఇదండి
బాడీ బాడీ అయిపోతుంది. భోజనం అయితే వచ్చింది. అది పొయ్యి కింద ఆడే పొయ్యి లాగేసి ఉంటుంది.
ఫ్రై ఉప్పు సరే
ఏ తీనమ్మా
బాగుంది, చాలా బాగుంది.
చూడమ్మా.
ఇప్పుడు చెప్తాను
వీడియో తీయడం లేదు, పది మంది
అమ్మా.
ఫ్లవర్ పకోడీ అవుతుంది, పక్కనేమో బిర్యానీ, వెజ్ వెజ్ బిర్యానీ వెజ్.
ఇక వంట మాస్టర్ పక్కన కూర్చున్నాడు. cauliflower pakodi.
Cauliflower fry అయితే అయిపోయింది బాగా. cauliflower fry ఇది కూడా అసలు మన చికెన్ పకోడీ సరిపోదండి, అంత రుచి ఉంది, చాలా బాగా వండారు. అదిగోండి ఇందాడ cauliflower fry చేశారు కదా, అందులోకి వేరుశనగుళ్ళు ఫ్రై చేస్తున్నారు, డీప్ ఫ్రై.
రైస్ రైస్ అవ్వలేదు, రైస్
అదిగోండి cauliflower fry, వేరుశనగుళ్ళు, కరివేపాకు,
కలపలా?
ధనియా పౌడర్,
నీకు దండం పెడతాను.
మసాలా.
గట్టిగా పట్టుకో, చాలా గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఇప్పుడేనయ్యే
ఇదిగోండి కారం పూస.
వచ్చేసి మొత్తం ఇందులో ఇందులో ఏం లేవా? తీసుకుందా తీసిరా.
గుడ్డేమో కుటుంబం పని చేద్దాం అటు.
ఇప్పుడు అయిందండి cauliflower fry. చక్కగా ఇది వేరుశనగుళ్ళు, కరివేపాకు వేపినవి, కారం పూస కలిపి బాగా మిక్స్ చేశారు. బాగా అయితే రెడీ అయింది. ఆగండి మా ఆయన గారికి పెడతాను, ఏమంటారో చూద్దాం.
మరి అందరితోటి లేదా అంటే ఇప్పుడు సైడ్కి పెట్టాం కదా రాముడు, అందరితోటి
అమ్మ అమ్మ ఓడి తినేటప్పుడు ఏం తీయక్కర్లేదు, అది మీరు తినేటప్పుడు తీయాలి కానీ మా ఓడికి ఏం తీయక్కర్లేదు.
టేస్ట్ ఎలా ఉందో చెప్తారు అంతే.
ఏంటి మా ఓడు అదిగో తిన్నాడు చూడు.
సూపర్ ఉందంట. ఫ్రై అయితే రెడీ అయిపోయింది,
ఇందులో పక్కన గొడ్డది గొడ్డదే బాగా నీ చేతిలో కొట్ట.
బాగా రెడీ అయింది.